వరదలు అల్లకల్లోలం సృష్టించిన ప్రాంతాల్లోని బాధితులను ఆదుకునేందుకు దాతలు ముందుకు వస్తున్నారు. మానవత్వం చాటుకుంటూ పెద్ద ఎత్తున విరాళాలు అందిస్తున్నారు. విజయవాడ వరద బాధితులకు పలు ప్రాంతాల నుంచి ఆహార పొట్లాలు, తాగునీరు పంపిస్తున్నారు. వరద బాధితులను ఆదుకునేందుకు దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తున్నాయి. హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ సంస్థ తెలుగు రాష్ట్రాలకు 2 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. AP సీఎం సహాయ నిధికి కోటి, తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కి కోటి రూపాయలు ఇవ్వనున్నట్లు సంస్థ ఎండీ నారా భువనేశ్వరి తెలిపారు. విజయవాడ వరద బాధితుల కోసం మాజీ సీఎం జగన్ కోటి రూపాయల విరాళం ప్రకటించారు. అది ఏ రూపంలో ఎలా ఇవ్వాలనేది పార్టీ నాయకులతో చర్చించి నిర్ణయిస్తామని తెలిపారు. విజయవాడ వరద బాధితుల కోసం భాష్యం విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణ 60,000 ఆహార పొట్లాలను గుంటూరు నుంచి పంపించారు. పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు విజయవాడ వరద బాధితుల కోసం 25,000 ఆహార పొట్లాలు, తాగునీటి బాటిళ్లు పంపించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో సోమవారం, మంగళవారం 2 రోజులు కలిపి 45,000 ఆహార పొట్లాలను విజయవాడకు పంపారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లులోని పొదుపు సంఘాల మహిళలు యాపిల్స్, చీనీ పళ్లు, 15,000 జొన్న రొట్టెలు, బిస్కెట్లను విజయవాడకు పంపించారు. ప్రకాశం జిల్లా కనిగిరిలోని ప్రైవేటు, ప్రభుత్వ విద్యాసంస్థలు 3 లక్షల రూపాయల విరాళాలు సేకరించి స్థానిక ఎంఈఓకి అందజేశాయి. ఆల్ఫా విద్యాసంస్థల అధినేత మాలకొండారెడ్డి 15,000 విరాళంగా అందించారు. స్థానిక ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి 5,000 ఆహార పొట్లాలను కనిగిరి నుంచి విజయవాడకు పంపించారు. విజయవాడ వరద బాధితులకు అండగా నిలిచేందుకు విజయనగరం జిల్లా రాజాం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పాత్రికేయులు ముందుకొచ్చారు. కృష్ణా జిల్లా దివిసీమ ప్రాంతంలోని నీట మునిగిన పలు గ్రామాల ప్రజలకు స్వచ్ఛంద సంస్థలు సహాయం అందిస్తున్నాయి. సేవ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 12,000 పులిహోర పొట్లాలు బాధితులకు పంపిణీ చేశారు. అవనిగడ్డలో ప్రముఖ పారిశ్రామికవేత్త విక్కుర్తి శ్రీనివాస్ ఎడ్లలంకలో ఆహారం అందించారు. జనసేనాని పిలుపుతో పలు పునరావాస కేంద్రాల్లో జన సైనికులు భోజనం అందించారు. మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు గుంటూరు జిల్లా తాడేపల్లి మహానాడులో ఆహారం, కూరగాయలు పంపిణీ చేశారు. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ రమేష్ 5 లక్షలు, మంగళగిరి నియోజకవర్గానికి చెందిన పి లక్ష్మీ వెంకటనారాయణ, మూర్తి యాదవ్ దంపతులు 1.2 లక్షల విరాళాన్ని లోకేష్ కి అందించారు. వరద బాధితులకు స్వచ్ఛందంగా ఆహారం అందించదలిచిన దాతలు ఇందిరాగాంధీ స్టేడియంలో ఏర్పాటు చేసిన నిర్దేశిత పాయింట్ ని సంప్రదించాలని ప్రభుత్వం వెల్లడించింది. దీనికి సంబంధించి ఐఏఎస్ అధికారి మనజేర్ని 7906796105 ద్వారా సంప్రదించాలని ఓ ప్రకటనలో సూచించింది. ఆర్థిక సాయం చేయదలిచిన వారు ఆన్లైన్ ద్వారా ఎస్బీఐ అకౌంట్ పేరు సీఎంఆర్ఎఫ్ నెంబర్ 38588079208, branch AP secretariat Velagapudi, IFSC code SBIN0018884, Union Bank ఖాతా పేరు సీఎం రిలీఫ్ ఫండ్ నెంబర్ 1103101000290399, branch AP secretariat Velagapudi, IFSC code UBIN0830798కి పంపాలని సూచించింది.